Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్ తో పాటు హైప్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part thirty two. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకునే గైడ్ పనిలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు కార్తో రెడీగా ఉన్నాడు. మీటింగ్కి వెళ్ళడానికి ముందు కాస్త ఫ్రెష్ అయ్యి వెళ్ళొచ్చు అని విక్రాంత్ గెస్ట్ హౌస్ కి వెళ్దామన్నాడు. అనన్య కారెక్కుతూ ఆకలి వేస్తుంది, ముందు ఏదో ఒకటి తినాలి, లేదా నా బుర్ర పనిచేయదు అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, నీకు మామూలుగానే బుర్ర పనిచేయదు, ఇంకా ప్రత్యేకంగా పనిచేసేదేముంది అంటూ కౌంటర్ వేశాడు. కారు నడుపుతున్న వ్యక్తి నవ్వుతూ, నమస్తే సార్, మీరు మంచి కామెడీ చేస్తున్నారు, చాలా చాలా బాగుంది అని రెండుసార్లు అన్నాడు. అనన్య విక్రాంత్ వైపు చూసి వీడి కామెడీ ఒకటి తెలిస్తే ఏంటి బాగుంది బాగుంది అని అడిగింది. కారు నడుపుతున్న వ్యక్తి నవ్వుతూ, మీరన్నది బాగుంది బాగుంది మేడం అన్నట్టు, నా పేరు ఎఫ్ఎం మూర్తి, ఊరిలో విశేషాలన్నీ వార్తల్లో చెప్తుంటా అని నన్ను అంతా ముద్దుగా ఎఫ్ఎం అని పిలుస్తుంటారు. వైజాగ్లో అన్ని చోట్ల అన్ని విశేషాలు విషయాలు నాకు తెలిసిపోతూ ఉంటాయి అని గొప్పగా చెప్ప చెప్తుంటే అనన్య నవ్వుతూ, భలే బాగుంది బాగుంది నీ పేరు అలాగే నీ స్టోరీ అని నవ్వుతూ అతడితో మాట్లాడుతూ ఉంది. విక్రాంత్కి నవ్వొచ్చింది. సరే గాని ఎఫ్ఎం ముందు రోడ్డు చూసి కారు నడుపు, త్వరగా గెస్ట్ హౌస్ కి వెళ్ళాలి, మీటింగ్కి టైం మిస్ చేస్తే నీ గురించి ఇంకా గొప్పగా చెప్పుకుంటారు వైజాగ్ వాసులు అని షాక్ ఇచ్చాడు. అంతే, ఎఫ్ఎం ఫేస్ వాడిపోయింది. అనన్య గట్టిగా నవ్వుతూ, ఏంటి షాక్ అయ్యావా? ఇప్పుడను బాగుంది బాగుంది అని కామెడీ అంట కామెడీ, అయ్యగారి సంగతి పాపం తెలియలేదు అని ఆపకుండా నవ్వుతూ ఉంది. కార్ గెస్ట్ హౌస్ కి చేరుకుంది. అనన్య మాత్రం నవ్వు ఆపడం లేదు. ఎఫ్ఎం మళ్ళీ నవ్వుతూ, బాగుంది బాగుంది, మీ నవ్వు సూపర్ గా ఉంది, నేను అన్ని ఏర్పాట్లు చేశాను, మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదని మీకోసం అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాలి అని నాకు ఆర్డర్స్ వచ్చాయి, మొత్తం రెడీ, వెళ్ళి చేతులు కడుక్కొని వస్తే చాలు వడ్డిస్తాను, I'm allrounder అంటూ టేబుల్ వద్దకు వెళ్ళాడు. అనన్య విక్రాంత్ వైపు చూస్తూ, టిఫిన్ చేసేటప్పుడు కూడా సూట్ ఉండాలా, తీసి పక్కన పెట్టొచ్చుగా అని చొరవగా అతడి కోటు రిమూవ్ చేసే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ అడ్డుకుంటూ, ఏం అక్కర్లేదు, నాకు ఇలాగే బాగుంది, నువ్వు వెళ్ళి చేతులు కడుక్కొనిరా, అలసిపోయి ఉంటావు, ఇందాకటి నుండి తెగ నవ్వుతున్నావుగా అని ఉడుక్కొని విసురుగా వెళ్ళిపోయాడు. అనన్య హూ అని నిట్టూర్చి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి ఇష్టంగా టిఫిన్ చేస్తుంది. ఆమె తిండి చూసి ఈసారి విక్రాంత్కి నవ్వొచ్చింది.
అనన్య ఫుడ్ తినే పద్ధతి నవ్వు తెప్పిస్తుంది. ఎఫ్ఎం బయట వెయిట్ చేస్తున్నాడు. విక్రాంత్ నవ్వడం చూసి దిష్టి పెట్టకు, నువ్వు తినాలి అనుకుంటే తిను, నేను ప్రశాంతంగా ఉంటే ఇలాగే తింటాను. ఎన్ని రోజులైందనుకున్నావు ఇంత తృప్తిగా తిని అని చెప్తూ ఫుల్గా లాగించి వాటర్ తాగుతూ ఉంటే విక్రాంత్ నవ్వుకుంటూ ఏదో తినాలి అన్నట్టు తిని చెయ్యి కడుక్కొని వచ్చి ఇంత తింటే మీటింగ్లో నిద్రపోతావు, నాకు మరీ మంచిది, సైలెంట్గా ఉంటుందని ఆట పట్టిస్తూ ఇంకా వెళ్దామా అన్నాడు. అనన్య హూమ్, నేను రెడీ, అలాగే నేనేం నిద్రపోను, I'm perfect అంటూ ముందుకు కదిలింది. విక్రాంత్ చూస్తాను ఎంత పర్ఫెక్ట్గా ఉంటావో అని ఆమె వెంట కదిలాడు. వాళ్ళని ఎఫ్ఎం అరగంటలో మీటింగ్ హాల్ చేర్చాడు. వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తానని బయటే ఉన్నాడు. అనన్య విక్రాంత్ మీటింగ్ అటెండ్ అయ్యారు. వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ప్రమాదం పొంచి చూస్తూ ఉంది. అనన్య గుడ్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. విక్రాంత్ కూడా ఆశ్చర్యపోయేలా అక్కడి వాళ్లతో డిస్కస్ చేస్తూ ఉంటే ఆమెకు ఛాన్స్ ఇచ్చి అతడు సైలెంట్ గా చూస్తూ ఉన్నాడు. అనుకున్న డీల్ ఓకే అయింది. వర్క్ స్టార్ట్ కానుంది. సంతకాలు చేసి వచ్చిన పని పూర్తి చేసుకొని అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి ఇద్దరు బయటకు వచ్చారు. అనన్య నవ్వుతూ, ఏంటి నేను నిద్రపోతానని నువ్వు నిద్రపోయినట్టున్నావు, అంత సైలెంట్ గా ఉండిపోయావు, చూసావుగా నా టాలెంట్ అని కళ్ళెగరేసింది. ఆమె అతడి కంటికి ఇంకాస్త నచ్చింది. ఎందుకో చూస్తూ ఉండాలనిపిస్తుంది. అందుకే కాస్త దగ్గరగా వెళ్ళి ఏదో చెప్పాలి అనుకున్నాడు. ఆమె చెవులకి ఉన్న ఇయర్ రింగ్స్ కిస్ చేసేటట్టున్నాడు అని చేతులతో కవర్ చేసుకుని, ఇదిగో ఇలా చేస్తే ఇప్పుడే వీటిని తీసిచ్చేస్తా అని చెప్పింది. విక్రాంత్ చిన్నగా నవ్వి, గుడ్ పర్ఫామ్ చేశావు, అందుకే చాయిస్ ఇచ్చాను, చేతులు దించు అని పక్కకు జరిగి ముందుకు కదిలాడు. అబ్బా, ఫస్ట్ టైం నన్ను మెచ్చుకున్నావు, ఈ రోజు చరిత్రలో గుర్తుండిపోతుంది, సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటుంటే విక్రాంత్ సీరియస్ గా చూస్తూ, నీ ప్లేస్లో బాలుగాడు ఉన్నా ఆఖరికి నా సదానందం మామున్నా మెచ్చుకుంటాను, వర్క్ బాగా చేస్తే, అందులో నువ్వు గుర్తు పెట్టుకునేది ఏమీ లేదు. సర్లే మన ఫ్లైట్కి ఇంకా టైం ఉంది, వైజాగ్ బీచ్ చూసి వెళ్దాం రా అని పిలిచాడు. అనన్య నవ్వుతూ, బీచ్ వావ్ చూద్దాం, కానీ ఈ సూట్ తీసి వస్తే బాగుంటుందేమో అని అడిగింది. ఆమె ఎందుకు అలా అడుగుతుందో విక్రాంత్కి తెలుసు. అయినప్పటికీ నో, నేను ఇలాగే వస్తాను, నా ఇష్టం అన్నాడు. ఎఫ్ఎం ఎంట్రీ ఇచ్చి, సార్ నెక్స్ట్ ఏంటి, బీచ్కి వెళ్ళాలి అంతేగా, ముందు మీ విలువైన ఫైల్స్ గెస్ట్ హౌస్ లో పెట్టేసి అప్పుడు వైజాగ్ అందాలు చూస్తే మంచిదేమో అన్నాడు. వాళ్ళు ఓకే అని తిరిగి గెస్ట్ హౌస్ కి వచ్చారు. అక్కడ వాళ్ళని ఫాలో చేస్తూ ఎవరో వస్తున్నారు.
అనన్య ఎలా అయినా విక్రాంత్ షర్ట్ చూడాలి అని ఆశపడుతూ ఉంది. వాళ్ళు చేతిలో బ్రీఫ్ కేస్ ఎదురుగా ఒక చోట ఉంచి బీచ్కి వెళ్ళాలి అన్నట్టు రెడీ అవుతుంటే విండో నుండి విక్రాంత్ని చూస్తూ భయంకర విషయంలో నిండిన చెట్లు ముళ్ళు అతడి శరీరంలోకి వదిలే పరికరంతో ఎదురు చూస్తున్నాడు ఒక వ్యక్తి. అతడి చేతిలో ఉన్న పరికరం చాలా ప్రమాదకరమైన విషాన్ని మనిషి శరీరంలోకి వదులుతుంది. చాలా నెమ్మదిగా విషం ఒళ్ళంతా పాకి ఏం జరిగిందో తెలిసేలోగా మనిషి చనిపోతాడు. ఆ పని చేసింది ఎవరో కూడా తెలీదు అని కమల్ మల్హోత్రా ఏర్పాటు చేశాడు. విక్రాంత్ అద్దం ముందు నిలబడి చూసుకుంటూ ఉన్నాడు. ఇదే సమయం అని ఆ వ్యక్తి విషపు ముళ్ళు అతని శరీరంలోకి వెళ్లేలా షూట్ చేస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో అనన్య విక్రాంత్ వెనుక నుండి వచ్చి విక్రాంత్ సూట్ తీసి పడేయాలని ట్రై చేసుకున్నందుకు వచ్చింది. ఆమె అడ్డం రావడంతో పక్కా ప్లాన్ చేసి షూట్ చేస్తున్న వ్యక్తి గురి తప్పి ఆ ముళ్ళు నేరుగా అనన్య షోల్డర్ కి గుచ్చుకున్నాయి. నాలుగు ముళ్ళు ఒకేసారి వచ్చి గుచ్చుకున్నాయి. అవి వచ్చిన స్పీడ్కి చాలా లోతుగా దూసుకుపోయాయి. ఒక్కసారిగా పది దోమలు వచ్చి కుట్టినట్టు అనిపించింది. ఆమె అమ్మ అని అరిచి జబ్బ పట్టుకుంది. విక్రాంత్ వెనక్కి తిరిగి చూసి, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఏంటి నా వెనుక నిలబడి నీకేం పని అని చిరాకు పడుతూ ఉంటే అనన్య తడబడుతూ, ఏం లేదు, నేను అద్దం చూసుకుందామని వచ్చా, నీ సూట్ విప్పాలనేం కాదు, ఓ ఫోర్స్ కొట్టకు, ఇక్కడ మస్కిటోస్ ఎక్కువ ఉన్నట్టున్నాయి, రా బాబు, ఎంత గట్టిగా కుట్టాయి అనుకుంటూ వెళ్దామని అడిగింది. విక్రాంత్కి విండో దగ్గర ఏదో అలికిడి అనిపించింది. పరధ్యానంగా చూసి పట్టించుకోలేదు. అనన్య వైపు చూస్తూ, నువ్వేంటి నా సూట్ మీద పడ్డావు? ఇప్పుడేంటి నీ సమస్య? నేను సూట్ తీసేయాలంతేగా అని ఆమె కోరిక ఎందుకు కాదు అనడం అని వేసుకున్న సూట్ తీసి పక్కన పెట్టాడు. అనన్య ఫుల్ హ్యాపీ అయిపోయి, వావ్ భలే ఉంది, ఈ షర్ట్ నీకు బాగుంది అని మెచ్చుకుంటూ ఉంటే అతడికి ఆ షర్ట్ అనన్య కొనిచ్చినట్టు తెలీదు అన్నట్టు ఫేస్ పెడుతూ, హా ఇందులో వింతేముంది, అమ్మ కొత్త షర్ట్ వేసుకొని వెళ్ళురా విక్కీ అంటే వేసుకున్నా, ఇందులో నీ సంతోషం ఎందుకో అర్థం కాలేదు అన్నాడు. అనన్య ఫేస్ వాడిపోయింది. అంటే నీకు తెలీదా అని అడుగుతూ, సర్లే ఇప్పుడు ఎందుకు డిస్కషన్, చెప్తే నువ్వు ఇచ్చిన షర్ట్ నాకొద్దు అన్న అంటాడు అని, సరే వెళ్దామా, తలనొప్పిగా ఉంది నాకు అని ముందుకు కదిలింది.
విక్రాంత్ నవ్వుకుంటూ, ఈ షర్ట్ నువ్వు ఇచ్చింది నాకు నాకు తెలుసు పొగరు. తెలుసు అంటే నువ్వు పొగరు చూపుతావు, అందుకే తెలియనట్టు ఉన్నా అని వచ్చి కారెక్కాడు. అనన్యకి విపరీతంగా చెమటలు పట్టడం మొదలైంది. ఎఫ్ఎం అనన్య వైపు చూసి, ఏంటి మేడం ఇక్కడ ఎండ ఎక్కువ ఉందా మీకు? చెమటలు ఎక్కేసున్నాయి, ఏసీ ఆన్ చేస్తున్నాలండి. ఇక్కడ నుండి బీచ్ అరగంట, ఆర్కే బీచ్, ఊడా పార్క్, షిఫీ యార్డ్, కైలాసగిరి ఇలా చాలా ఉన్నాయి, అన్నిటినీ చూసి వెళ్ళాలి మీరు అని అంటుంటే అనన్య నవ్వుతూ ఓకే ఎఫ్ఎం thank you అని విండో నుండి బయటకు చూస్తూ ఉంది. ఆమెకు ఎందుకో లైట్ బ్లర్గా కనిపిస్తుంది. అంతా చాలా అనీజీగా ఉంది. తన సమస్య విక్రాంత్కి చెప్తే అంతా తింటే ఇలాగే ఉంటుంది అంటాడు అని చెప్పలేదు. వాళ్ళు ముందుగా బీచ్కి చేరుకున్నారు. సముద్రపు అలల మధ్య సరదాగా అడుగులు వేస్తూ ఆమె సంతోషంగా పరుగులు పెడుతూ విక్రాంత్ వైపు చూస్తూ ఉంటే అతడు జాగ్రత్తగా చూసుకో అంటూ ఉన్నాడు. వాళ్ళకి గైడ్గా ఉన్న ఎఫ్ఎం ఒక రాయి మీద కూర్చొని ఆహా చూడ చక్కని జంట అనుకుని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాడు. అనన్య కింద పడబోయి విక్రాంత్ చేయి పట్టుకొని అతన్ని కంగారు పెట్టింది. నీళ్లను చూసి ఆమె ఇంకా ఆగుతుందా అనిపించింది అతడికి. చాలు చాలు నీ అల్లరి, తడిసిపోతావురా వెళ్దాం అని పక్కకు తీసుకొచ్చిన అతన్ని చూసి ఆమెకు తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. తల పట్టుకొని ఓ నో, ఏంటి తల ఇంతలా నొప్పొస్తుంది అనుకొని ఓకే చాలు వెళ్దాం అని అతడి వెంట అడుగులు ముందుకు వేసింది. ఆమె పరిస్థితి ప్రమాదకరంగా మారుతుంది. ఆ విషయం ఆమెకే తెలీదు. విక్రాంత్కి అడ్డు వచ్చి తను ప్రమాదంలో పడింది. ఆ విషయం కమల్ మల్హోత్రాకి ఫోన్ చేసి చెప్పాడు ఆ వ్యక్తి. అయ్యా, మీరు చెప్పిన వ్యక్తి చావు ఆ అమ్మాయి కొట్టేసింది. ఇంక నేనేమీ చేయలేను, ఆమె చావడం ఖాయం. ఆ అబ్బాయికి భూమి మీద నూకలున్నాయి, నన్నేం చేయమంటారు అని ఊహించని షాక్ ఇచ్చాడు. కమల్ మల్హోత్రాకి ఫీజులు ఎగిరిపోయాయి. ఏం మాట్లాడుతున్నావురా? నిన్ను పంపింది దేనికి, నువ్వు చేసింది దేనికి? అనన్య చావడం ఏంట్రా? ఆమెకేమన్నా జరిగితే నీళ్ళు తట్టుకోలేడు, ఏదో ఒకటి చెయ్యి వెంటనే అని అరిచాడు కమల్ మల్హోత్రా. అతడి అరుపులు విన్న నీల్ కంగారుగా, what dad, ఏంటి మీరంటుంది? అనన్యకేం జరిగింది? తనకేమన్నా అయ్యిందా అని అడుగుతుంటే కమల్ తడబడుతూ, అదేం లేదు బాబు, మనోడేదో పొరపాటు చేశాడంట, తేడా రాకుండా జాగ్రత్త పడు అంటున్నా అంతే అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అవతలి వ్యక్తి నేనేం చేయాలి? నా చేతిలో ఏమీ లేదు. వీలైనంత త్వరగా విషయానికి విరుగుడివ్వాలి, లేదా ప్రాణం పోవడం ఖాయం. కానీ నేనేమాత్రం సాయం చేయను, అక్కడికి వెళ్తే నేను ఇరుక్కుంటాను అని అతడు వెళ్ళిపోయాడు.
మళ్ళీ కమల్ మల్హోత్రా ఫోన్ చేసి విసిగించే పని లేకుండా ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. అనన్యకి అనీజీగా ఉంది. ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తున్నా విక్రాంత్ ముందు బయటపడకుండా అతడి వెనకే నడుస్తుంది. ఎఫ్ఎం వాళ్ళ కోసం కార్ సిద్ధం చేసుకోవాలి అన్నట్టు గట్టు మీదకి వెళ్ళాడు. విక్రాంత్ ముందుకు వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. అనన్య తల పట్టుకుని నిల్చొనుంది. అతడు అనుమానంగా చూస్తూ, ఏంటి ఆగావ్, ఏమైంది? ఇంకాసేపు ఇక్కడే ఉందామనుకుంటున్నావా? ఏం అవసరం లేదు, ఎండ బాగా ఎక్కువగా ఉంది, నీకు చెమటలు పడుతున్నాయిగా, పోదాం పదా అంటూ ఉంటే అనన్య దిగాలుగా చూస్తూ, విక్రాంత్ నువ్వు ఆట పట్టించను అంటే నీకు ఒక విషయం చెప్పాలి అని అడిగింది. విక్రాంత్ వెనక్కి వచ్చి ఏంటో చెప్పు అన్నాడు. ఆమె ఇబ్బందిగా చూస్తూ, నేను ఎక్కువ తిన్నాను తిన్నట్టు ఉన్నాను, వామిట్ వచ్చేలా ఉంది, కడుపులో మంటగా అనిపిస్తుంది, ఇంకా తలనొప్పి వస్తుందని చెప్తుంటే విరాక్ విరాట్ సారీ విక్రాంత్ చిరాకు పడుతూ, అసలు నీకు బ్రెయిన్ ఉందా? బయటకు వచ్చాక ఫుడ్ లైట్గా తీసుకోవాలి, బకాసురుడు తిన్నట్టు తింటే ఇలాగే ఉంటుంది, సరేరా కూల్ డ్రింక్ తీసుకుంటే సెట్ అవుతుంది అని ఆమె చేపట్టుకుని ముందుకు లాగాడు. అంతే, అనన్య ఆ ఇసుక నేలపై ఒక్కసారిగా వామిట్ చేసుకుంది. అప్పుడు విక్రాంత్ హే చూసుకో అని అంటూ షాక్ షాక్ అయ్యాడు. చూస్తే అనన్య నోటి నుండి కాలిపోయిన మసిముద్దల నల్లటి మిశ్రమం వస్తుంది. నేల మీద పడిన మిశ్రమం చూడడానికి బాగా కాలిన పదార్థంలా కనిపిస్తుంది. ఒక్కసారిగా అదిరి విక్రాంత్ అదిరిపడ్డాడు. అనన్య ఏమైందన్నట్టు ఆమె వైపు చూశాడు. ఆమె పరిస్థితి అప్పటికప్పుడు దారుణంగా మారిపోయి విక్రాంత్ చాలా మంటగా ఉంది అంటూ కింద కూలబడిపోయింది. ఆమె అలా పడిపోతూ ఉంటే విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. ఓ నో అంటూ గబుక్కుని ఆమెను పట్టుకొని, అనన్య అనన్య ఏమైంది, అసలేంటిది, నీ స్టమక్ నుండి ఇలా, నాకేం అర్థం కావడం లేదు, ప్లీజ్ ఇలా చూడు, నీ ఒళ్ళేంటి ఇంత వేడిగా ఉంది అంటూ పిలుస్తున్నాడు. ఆమె మాట్లాడడానికి కష్టపడుతూ విక్రాంత్ వేడిగా ఉంది, ఒళ్ళంతా మంటలు మండుతున్నట్టుంది, ప్లీజ్ హెల్ప్ మీ, నాకు చాలా నొప్పిగా ఉంది అని అడుగుతుంటే అతడికి భయం వేస్తుంది. హే ఏంటిది, ఉన్నట్టుండి నీకేమైంది అని చాలా కంగారు పడిపోతూ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళిన ఎఫ్ఎం అనన్య పడిపోవడం చూసి పరుగునొచ్చాడు. విక్రాంత్ అతడి కాలర్ పట్టుకుని, రేయ్ ఏం చేశావు, అనన్య తిన్న ఫుడ్ లో ఏం కలిపావు, చూడు ఎలా అయిపోయిందో, నిజం చెప్పు అంటూ అరుస్తుంటే ఎఫ్ఎం భయపడిపోతూ, సార్ నాకేం తెలీదు సార్, మీరు మేడంకి ఇష్టమని ఎక్కువ స్పైసీ లేకుండా ఉండాలని ఆర్డర్ పెట్టిన ఫుడ్ రెడీ చేసి పెట్టాను, స్టార్ హోటల్ నుండి తెప్పించాను, అంతా మీ ఆర్డర్ ప్రకారం చేశాను, నేనేం కలపలేదు సార్, అమ్మ తోడు నాకేం తెలీదు, అయినా ఫుడ్ మీరు కూడా తిన్నారుగా అని అంటూ విక్రాంత్ చేతికి బ్లడ్ ఉండడం చూసి, సార్ మీ చేతికి బ్లడ్ వస్తుంది చూడండి అన్నాడు.
విక్రాంత్ చేయి చూసుకొని కంగారు పడ్డాడు. తనకి గాయమైతే ఏమీ కాలేదు, మరి బ్లడ్ అని డౌట్గా అనన్యని దగ్గరికి తీసుకొని ఆమె షోల్డర్ భాగం మీద చెయ్యి వేశాడు. చూడబోతే అక్కడ బ్లడ్ చిమ్ముతూ ఉంది. ఆమెకు ఆ భాగం తిమ్మిరెక్కి నొప్పి తెలియలేదు. విక్రాంత్కి ప్రమాదం జరిగిందని అర్థమవుతుంది. రేయ్, నేను అసలే మెంటల్ గాడిని, తనకేమన్నా అయ్యిందో నీ మెడ తిప్పేస్తాను. కార్తీ హాస్పిటల్కి వెళ్ళాలి వెంటనే అని అడిగాడు. ఎఫ్ఎం ఓకే సార్ అని అంటుండగా అనన్య ఫేస్ బ్లూగా మారుతున్నట్టు కనిపించింది. ఆమె నోటి నుండి నురగలు రావడం కనిపించింది. విక్రాంత్ గుండె ఆగినట్టయింది. Oh God, what is this? ఏమైంది నీకు? నాకు కంగారుగా ఉంది అనన్య అని భయంగా ఆమెను తడుముతూ కంగారు పడిపోతూ ఉంటే ఎఫ్ఎంకి అర్థమయ్యింది. సార్, మేడం ఒంట్లో విషం ఎక్కినట్టుంది. ఇప్పుడు హాస్పిటల్కి కాదు, ఋషికొండ దగ్గర కేరళ ఆయుర్వేదిక్ వైద్యుడు రామశశి గారు ఉన్నారు. ఆయన వెంటనే మందు వేస్తారు. నన్ను నమ్మండి సార్, అక్కడికి తీసుకుపోదాం అని చెప్పి పరుగు తీశాడు. విక్రాంత్ అనన్య షర్ట్ షోల్డర్ భాగం వద్ద బలంగా పట్టి లాగి చూశాడు. ఆమె భుజానికి ఏవో గుచ్చుకున్నట్టు కనిపిస్తున్నాయి. అతడికి అసలు మైండ్ పనిచేయడం లేదు. ఓ నో, ఏంటివి అని కంగారుగా ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని కారెక్కిస్తుంటే అనన్య అతడి కాలర్ పట్టుకుని ఏడుస్తూ అడుగుతుంది, విక్రాంత్ నేను చచ్చిపోతానా? నో, నాకు చచ్చిపోవడం ఇష్టం లేదు. మమ్మీకి నేను తప్ప ఎవరూ లేరు. నేనేమన్నా అయితే మమ్మీకి ఎవ్వరూ ఉండరు. కాబట్టి నేను చచ్చిపోను. ప్లీజ్ నాకు హెల్ప్ చేయవా? నాకు చాలా నొప్పిగా ఉంది అని అడుగుతూ ఉంటే ఆమెను దగ్గరికి తీసుకుని కారులో కూర్చున్న విక్రాంత్ కళ్ళు చెమ్మగిల్లాయి. హేయ్, నీకేం కాదు, పిచ్చివాగుడు వాగకు, ఏదో ఫుడ్ పాయిజన్ అయింది అంతే, రేయ్ త్వరగా పోనివిరా అంటూ అరిచాడు. అనన్య కళ్ళు మూతలు పడసాగాయి. అతడికి భయం వేస్తుంది. అనన్య ఇలా చూడు, నా వైపు చూడు, ఇక్కడికి నేను నిన్ను తీసుకొచ్చాను. నీకేమన్నా జరిగితే నన్ను అరెస్ట్ చేస్తారు, అర్థమవుతుందా? కాస్త నా కోసం ఆలోచించి ఓపిక పట్టాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఎఫ్ఎం వాళ్ళని వైద్యుడి వద్దకు తీసుకొచ్చాడు. విక్రాంత్ అనన్యని ఎత్తుకుని తీసుకువెళ్ళాడు. ఎఫ్ఎం పరుగులు పెడుతూ అక్కడ ఉన్న వైద్యుడికి విషయం చెప్పాడు. ఆయన అనన్య కంటి రెప్పలు చేతి వేళ్లతో నొక్కి ఎత్తి చూశారు. ఆమెకైనా గాయం చూపిస్తూ విక్రాంత్ భయంగా, ప్లీజ్ సార్, తనకేమీ కాకుండా చూడండి అని వేడుకున్నాడు. ఆయన మనుషులు వచ్చి అనన్యని లోపలికి తీసుకువెళ్తుంటే అనన్య విక్రాంత్ వైపు భయంగా చూస్తూ అతడి చేయి పట్టుకుంది. ఆమెను ఒంటరిగా విడిచిపెట్టడం ఇష్టం లేని విక్రాంత్ వాళ్ళ వెనకే వెళ్ళాడు. వాళ్ళు వద్దు అంటున్నా నో, నేను తన దగ్గరే ఉంటాను, తను చాలా భయపడుతుందని చెప్పి వెంట ఉన్నాడు. అక్కడ ఉన్న ఇద్దరు మహిళలు ఆమె షర్ట్ తొలగించి ఆమెను బోర్లా బెడ్ మీద పడకుండా పెట్టారు. రామశశి గారు ఆమె షోల్డర్ పక్క భాగంలో నాలుగు రంధ్రాలు కలిగి ఉండడం చూసి ఏదో పసరు పోస్తూ కాలుతున్న తీగ ఆమె గాయం మీద పెట్టి లోతుగా దిగిన ముళ్ళు బయటికి తీశారు. విక్రాంత్కి షాక్ కొట్టినట్టయింది. నీడిల్స్ ఉన్నాయేంటి? ఎలా తనకి ఎవరు వీటిని గుచ్చారు? తను నాతోనే ఉందిగా, తెలియనే లేదు అని కంగారుగా అరుస్తూ ఉంటే రామశశి గారు సైగ చేసి ఆగమని గాయానికి ఏవేవో పసరు మందు పోసి బ్యాండేజ్ వేసి ఆమెను వెల్లికిలా పడుకొని పెట్టి పొట్టంతా ఒత్తుతూ ఇంకోసారి వామిట్ అయ్యేలా చేశారు. అనన్య నోటి నుండి కాలిన మసి నల్లగా వస్తుంటే విక్రాంతికి మతిపోయినట్టు చూస్తూ నిల్చున్నాడు. ఆమె కడుపులో ఉన్నది క్లీన్ చేశాక ఆకుపచ్చ రంగు పసరు పట్టారు. శరీరం అంతా నీలిరంగు చేరకముందే ఆమెకు విషానికి విరుగుడిచ్చారు. కానీ ఇప్పుడు పూర్తి సమస్య తొలగినట్టు కాదు. ఆమె ఒంటిపై తెల్లని మెత్తటి వస్త్రం చుట్టించి తన మనుషులను చూసుకోమని చెప్పి విక్రాంతిని పక్కకు తీసుకొచ్చి విషం నిండిన ముళ్ళు చూపిస్తూ, ఆమెపై విష ప్రయోగం జరిగింది. ఇవి సూదులు కాదు, ముళ్ళు. అడవిలో దొరికే ఈ ముళ్ళు ఒక ప్రమాదకరమైన విషపూరిత కప్ప ఒంటి మీద దొరికే విషంలో ముంచి ఆమె శరీరంలో చొచ్చుకుపోయేలా చేశారు. ఇది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, ఎవరో ప్లాన్ చేసి విషం ఇచ్చారు. మీరు కాస్త ఆలస్యం చేసినా, ఇక్కడికి కాకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళినా జరిగిందేమిటో తెలుసుకునేలోగా ఆమె ప్రాణం పోయి ఉండేది. నిజానికి ఆమె ఆహారం ఎక్కువ తీసుకుంది. ఒక రకంగా అదే ఆమెను కాపాడింది. ముందుగా విష ప్రభావం ఆమె కడుపులో ఉన్న ఆహారం మీద చూపింది. చూసారుగా ఎలా కాలిపోయిందో, చాలా బాధ కలిగి ఉంటుంది. ఇప్పుడు విషానికి విరుగుడిచ్చేశాను. ఈ ముళ్ళు ఆమె శరీరంలోకి ఎలా వచ్చాయో మీరు తెలుసుకోండి. ఏదో ప్రమాదం వెంటాడుతూ ఉంది. అంతేకాదు, ఇప్పుడే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె ఈ రాత్రి నిద్రపోకూడదు. రేపు సూర్యోదయం అయ్యే వరకు ఆమె నిద్రపోకుండా చూసుకోవాలి. ఆమె రక్తంలో కలిసి ఉన్న విషం నిద్రపోతే తలకి ఎక్కుతుంది. నేనిచ్చిన మందు పనిచేయదు. ఆమెని ఆడిస్తారో, బుజ్జగిస్తారో, భయపెడతారో, కథ చెప్తారో, మాటల్లో పెట్టి మైకంలోకి వెళ్లకుండా చూసుకుంటారో మీ ఇష్టం. కానీ నిద్రపోతే ఆమె దక్కదు. ఆ మాట విన్న విక్రాంత్ గుండె ఆగినట్టయింది. సార్ ప్లీజ్ అలా అనకండి, తనకేం కాకూడదు. చిన్న పిల్ల ఎంత బాధపడిందో నేను చూసుకుంటాను, తనని నిద్రపోనివ్వను అని చెప్పాడు. ఆయన ఇంకో విషయం చెప్పారు. అమ్మాయి దాహం అంటుంది, ఎంత ఇబ్బంది పెట్టినా నీళ్లు మాత్రం పట్టకండి. ఆమె కడుపులో మందుంది, పలుచ పడకూడదు. ఆమెను రక్షించే ఔషధం ఒళ్ళంతా చేరి కాపాడాలి అంటే కాస్త ఓపిక పట్టాలి. మీరు ఆమెకు ఈ రాత్రి ఏమీ తినడానికి పెట్టకండి. రేపు ఉదయం సూర్యోదయం అయ్యాక ఆమెకు ఏం పెట్టినా పర్వాలేదు, తీసుకువెళ్ళండి అని వివరంగా చెప్పారాయన.
విక్రాంతికి పరీక్షలా మారింది. పరిస్థితి ఆయన చేతిలో ఉన్న ముళ్ళు జాగ్రత్తగా తీసుకుని వాటిని ల్యాబ్కి పంపించి ఈ పని చేసింది ఎవరో తెలుసుకొని అనన్య చాలా బాధపడింది. అసలు ఇంత దారుణంగా ఎవరు చేశారు, వాళ్ళని ఊరికే విడిచిపెట్టను అని ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకొని అనన్యని చేరుకున్నాడు. ఆమె చాలా నీరసించిపోయింది. అక్కడ మహిళలు ఆమె చెవులకి తీసి తీసి పక్కన పెట్టారు. అనన్య మెడలో గొలుసు మాత్రం చేత్తో పట్టుకొని అంతటి అవస్థలో కూడా తీయనివ్వలేదు. ఆమె చేతిలో గొలుసు పట్టుకొని ఉండడం విక్రాంత్ చూశాడు. మనసు చాలా కలవరపరుస్తుంది ఆమెను చూస్తే. విక్రాంత్ అనన్య దగ్గరికి వెళ్ళి, నీకేం కాదు, తగ్గిపోతుంది. ఈ రోజు మనం ఇక్కడే ఉంటున్నాం, నువ్వు బుద్ధిగా నేను చెప్పినట్టు నడుచుకుంటే చాలు, సరేనా అని ఆమెను ఎంతో జాగ్రత్తగా తీసుకుని కారులో ఎక్కించాడు. అనన్య అతడి వైపు చూసి నాకేమైంది అని అడిగింది. విక్రాంత్ ఏమీ చెప్పలేదు. ముందు మనం ఒక చోటికి వెళ్దాం, అక్కడికి వెళ్ళాక అన్ని విషయాలు చెప్తాను. ముందు ఆంటీకి ఫోన్ చేయాలి, రేపు ఉదయం వస్తామని, లేదు అంటే కంగారు పడతారు అని ఆమెను మాట్లాడనివ్వకుండా అతడే తులసి గారికి మరునాడు వరకు రాలేమని చెప్పి ఎదురు చూడొద్దని ఫోన్ కట్ చేశాడు. వెంటనే బాలుకి ఫోన్ చేసి, నువ్వు వెంటనే వైజాగ్ రావాలి, గెస్ట్ హౌస్ లో సీసీ కెమెరాలున్నాయి, అక్కడ డేటా అంతా సేకరించి అక్కడ ఉన్న కాంటాక్ట్ ఫైల్ తీసుకొని నువ్వు వెళ్ళిపో, నేను అనన్య రేపు వస్తాం, ఇప్పుడు ఎందుకు ఏమిటి ప్రశ్నలు వేయకు, మేము ఎక్కడ ఉన్నామన్నది కూడా చెప్పలేను అని చెప్పి ఫోన్ పెట్టేసి, అతడి తల్లికి వర్క్ ఉంది, ఇవాళ ఇంటికి రాలేనని, త్వరగా భోంచేసి నిద్రపో అంటూ ఫోన్ పెట్టేశాడు. ఎఫ్ఎంకి కంగారుగా ఉంది. సార్ ఏమైంది సార్, అసలు మేడం ఎందుకు అలా అయ్యారు అంటుంటే విక్రాంత్ కార్ నోవెటల్కి తీసుకుపో అని చెప్పి ఆమెను తీసుకుని హోటల్లో దిగాడు. తాను అక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు అని ఈ నైట్ అంతా నీ కార్ డ్రైవ్ చేస్తూనే ఉండు, మరునాడు ఉదయం వచ్చి కలువు అని చెప్పి పంపించేశాడు. ఆమెను బెడ్ మీద వెల్లికిలా పడుకోబెట్టి ఆమె బెడ్ ఆమె బెడ్ షీట్ కప్పి ఆమె దగ్గరగా కూర్చొని రూమ్లో లైట్స్ అన్ని ఆన్ చేసి ఉంచాడు. అనన్య విక్రాంత్ వైపు చూస్తూ, ఏమైంది నాకు, అసలు చేతికి దెబ్బ ఎప్పుడు తగిలింది అని అడిగింది. విక్రాంత్ ఆమె వైపు దిగాలుగా చూస్తూ, ఆ విషయం నువ్వు చెప్పాలి, నీకు నాలుగు ముళ్ళు గుచ్చుకున్నాయి, నీకు నొప్పే తెలియలేదా, ఎప్పుడు గాయమైంది అని నన్ను అడుగుతున్నావు? ఓకే, ఇప్పుడు నీకు ప్రమాదం తప్పింది, రిలీఫ్గా ఉంది అని అంటుంటే అనన్య కళ్ళు మూతలు పడుతూ కనిపించాయి. అంతే. విక్రాంత్ కంగారుగా, హే don't sleep, నువ్వు నిద్రపోకు, చెప్తున్నా, ఎంత ప్రమాదంలో ఉన్నావో తెలుసా, ఈ రాత్రి నువ్వు నిద్రపోకూడదు అని డాక్టర్ చెప్పారు అని అడిగాడు. ఆమె నీరసంగా చూస్తూ మత్తుగా ఉంది, విక్రాంత్ ప్లీజ్ నిద్రపోని, చాలా నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకునే ప్రయత్నం చేస్తుంటే హే చెప్తున్నాగా అని ఆమె అతడి ఒడిలోకి తీసుకొని, ప్లీజ్ అనన్య, నీకు ప్రమాదం ఉంది. నువ్వు క్షేమంగా బయటపడాలంటే ఈ రోజంతా మేలుకొని ఉండాలి. లేదు అంటే ప్రమాదం, నేను ఒప్పుకోనని అంటూ ఆమె చెంపలు తడుముతూ ఉంటే ఆమె చిన్న నవ్వు నవ్వి, అంటే చచ్చిపోతానా అని అడిగింది. విక్రాంత్ సీరియస్ అవుతూ, నోర్ముయ్, నీకేం కాదు. ఇలాంటి చిన్న చిన్న ప్రమాదాలు అనుకోకుండా ఎదురవుతూ ఉంటాయి. నా జీవితంలో నేను ఎదుర్కొన్న ఊహించని ప్రమాదాలు, షాకుల కంటే ఇదేం పెద్దది కాదు. మీ నాన్నగారు అంటే నీకు ఇష్టం కదా, ఆయన చనిపోతే నువ్వు ఏడ్చావుగా. నేను మా నాన్నగారు బ్రతికున్నా కూడా ఎన్నో ఏళ్లుగా ఎవరికి కనిపించకుండా ఏడుస్తున్నా. నా ఊహ తెలిసినప్పటి నుండి నా నోటి నుండి నాన్న అన్న పిలుపు రాలేదు తెలుసా? నీకు నేను చాలా చెప్పాలి, చెప్తాను. నువ్వు నిద్రపోకుండా వినాలి, లేదా నేను నీ కంపెనీ లాక్కుంటాను, నీ ఇల్లు కూడా లాక్కుంటా చెప్తున్నా. నేను మెంటల్ కదా, ఇలాగే చేస్తాను. నా మాట వినకపోతే నాకు కోపం వస్తుంది అంతే. మరి ఏంటి వింటావుగా అని అడిగాడు. ఆమె అతడి కళ్ళల్లో నీళ్లు చూసి, ఎందుకు నాన్న, ఎందుకు నాన్న అని పిలవలేదు? ఎందుకు నాన్న కోసం ఏడుస్తున్నావు? వింటాను చెప్పు, నువ్వు చెప్పింది వింటాను, అస్సలు నిద్రపోను, కోపం వద్దు చెప్పు అంటూ ఉంటే విక్రాంత్ ఆమెను ఎలా అయినా మెలకువగా ఉంచాలని అతడి జీవితం మొదటి పేజీ నుండి ఆమెకు వినిపిస్తున్నాడు. మరి ఆమె అతడి కథ పూర్తిగా వింటుందా? నిద్రపోకుండా ఉంటుందా? విక్రాంత్ ఆమెని కాపాడగలడా? మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.